సత్య వాళ్ళ గది దగ్గరికి అయితే వాళ్ళ నాన్న వస్తూ ఉంటాడు. డోర్ కొడుతూ ఉంటాడు. ఎవరు డోర్ ఓపెన్ చేసి ఉండడంతో లోపలికి వెళ్ళి చూస్తాడు. అక్కడ ఎవరు ఉండరు. సత్య క్రిష్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు తెల్లవారేసరికి అని చూస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మని సత్య వాళ్ళ ఇంట్లో లేరు, ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటాడు. ఇక సత్య వాళ్ళ అమ్మ అయితే ఎంత తెల్లవారేసరికి ఎక్కడికి వెళ్తారు, నాకు కూడా చెప్పలేదండి అని అంటూ ఉంటాడు. ఇక సత్య క్రిష్ అయితే లాయర్ దగ్గరికి వెళ్ళి విడాకుల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక సత్య అయితే విడాకుల కాగితం మీద సంతకం పెట్టి, ఇగో విడాకుల కాగితాలు వీటి మీద సంతకం పెట్టను, నువ్వు కూడా సంతకం పెట్టు అని చెప్పి క్రిష్కి అంటూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే ఏం చేయలేక ఆ విడాకుల కాగితం మీద సంతకం పెడుతూ ఉంటాడు. అలా పెడుతూ సత్య కాస్త అలా చూస్తూ ఉంటాడు. ఏం చూసినా లాభం లేదు, విడాకులు కావాలన్నావు కదా ఇచ్చేస్తున్నాను ఇవ్వ అని చెప్పేసి అయితే సత్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ ఏమనలేక పళ్ళ కామ్గా చూస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే చాలా హ్యాపీగా పొగరుతో క్రిష్ కాస్త చూస్తూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే సంతకం పెట్టి ఆ పేపర్స్ని లాయర్కి ఇస్తూ ఉంటాడు. లాయర్ అయితే మరొక 6 మంత్స్లో మీకు విడాకులు వస్తాయి అని చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే సత్య పొగరుగా క్రిష్ కాస్త చూస్తూ ఉంటుంది. నీకు కావాలనుకుంది అయింది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. సత్య క్రిష్ అయితే ఏమనలేక కోపంలో అని దీనికి ఇది ఎంత చేసింది చూడని చెప్పి అయితే సత్య కాస్త అలా చూస్తూ ఉంటాడు. సత్య కూడా క్రిష్ కాస్త అలా చూస్తూ హమ్మయ్య అనేది అనుకుంటూ ఉంటుంది.